Trump తీసుకున్న నిర్ణయం vance దంపతులకు ఇబ్బంది కానుందా? జన్మతః వచ్చే పౌరసత్వం రద్దు వల్ల j.d. vance భార్య usha vance చిలుకూరి చిక్కుల్లో పడనున్నారా? అమెరికా ప్రెసిడెంట్గా ప్రమాణం స్వీకారం చేసిన కొన్ని గంటల్లోనే ట్రంప్ కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకున్నాడు. ఇక నుండి అమెరికాకు వలస వచ్చే వారిపై ట్రంప్ ప్రభుత్వం కఠినంగా ఉండనుంది. అందులో భాగంగా జన్మతః వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం అమెరికాలో ఉంటున్న ఇతర దేశస్థులకు కొంచెం గుబులు పుట్టించింది. అయితే ఈ నిర్ణయం తరువాత 22 రాష్ట్రాలు ట్రంప్ నిర్ణయానికి వ్యతిరేకంగా కోర్టులో కేసులు వేశాయి. ఈ ఆర్డర్ ద్వారా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఉపాధ్యక్షుడు j.d. vance భార్య usha vance తన పౌరసత్వాన్ని కోల్పోనుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఎప్పటి నుండో కొనసాగుతున్న ఈ జన్మతః పౌరసత్వం రద్దు వల్ల ఎవరికి ఎక్కువ ఇబ్బంది కానుంది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ జన్మతః పౌరసత్వ హక్కు అంటే ఏంటి? అమెరికా చట్టాల ప్రకారం అమెరికా దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి అమెరికా పౌరసత్వం లభిస్తుంది. ఆ బిడ్డ తల్లిదండ్రులు అమెరికా పౌరులు కాకపోయినా వారికి పుట్టిన బిడ్డకు ఆటోమేటిక్గా అమెరికా దేశ పౌరసత్వం లభిస్తుంది. ఈ హక్కు కింద అక్రమంగా ప్రవేశించిన వారికి పుట్టిన పిల్లలకి కూడా జన్మతా పౌరసత్వం లభిస్తుంది. 1868 అమెరికా రాజ్యాంగంలో ఉన్న సిటిజన్షిప్ క్లాజ్ వల్ల ఈ జన్మతః పౌరసత్వం లభిస్తుంది. ఇప్పుడు దీనిని రద్దు చేస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయం దేశవ్యాప్తంగానే కాక ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలను సృష్టిస్తుంది. చాలామంది అక్రమ వలసదారులు ఈ పాలసీని తప్పుగా ఉపయోగించి ప్రయోజనం పొందుతున్నారు అంటూ ట్రంప్ మద్దతుదారులు ఎన్నికల సమయంలో ఆరోపించారు. దీనిపై కఠిన నియమ నిబంధనలు ఉండాలని కూడా ప్రచారం సమయంలో ట్రంప్ను కోరారు. జనవరి 20న ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల అమెరికా వలస చట్టాలలో పూర్తిస్థాయి మార్పులు రాబోతున్నాయి. ఇక నుండి తల్లి తండ్రి ఇద్దరిలో కనీసం ఒక్కరు అమెరికా శాశ్వత నివాస కాకపోతే ఆ దంపతులకు పుట్టిన బిడ్డకు ఇక అమెరికా పౌరసత్వం రాదు. అయితే ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఉషా వ్యాన్స్కు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక నుండి పుట్టబోయే పిల్లలకు మాత్రమే ఈ కొత్త నిర్ణయం వర్తిస్తుంది. ఇప్పటికే అమెరికా పౌరసత్వం ఉన్నవారికి ఎటువంటి ఇబ్బంది రాదు.